పుట్టిన నాటి నుండి ఒక పుణ్యము చేయగలేదు గాని నే పుట్టెడు పాతకంబులను బూని గడించితి కావరంబునన్ పొట్టను లెస్సగా బుగులు పుట్టినదిప్పుడు నాటి కోసమే చుట్టములేక నీ శరణు జొచ్చితి ధర్మపురి నృకేసరి.
భావం: ఓ ధర్మపురి నృకేసరి, నేను పుట్టినప్పటి నుండి ఒక్క పుణ్యం కూడా చేయలేదు. కానీ పుట్టెడు పాతకాలను ప్రయత్నముతో కండకావరంతో సంపాదించాను. చివరి ఘడియ ఎలా ఉంటుందో ఏమో అన్న భయం నా పొట్టలో పట్టుకున్నది. నాకు ఆత్మీయుడవు ఒక్క నీవే. నిన్నే శరణు కోరుతున్నాను. నన్ను కాపాడు స్వామీ అంటూ అంత్యకాలములో తనను కాపాడేవాడు స్వామి ఒక్కడే. ఈ సమస్త భూమండలములో మనకు దిక్కు ఎవ్వరూ వేరే లేరు. అన్నిటికీ దిక్కు అతడే అనే భావనను ఇక్కడ స్పష్టం చేస్తాడు శేషప్ప.